వాళ్ళ ఆయన బలవంతంగా తీసుకొచ్చి వదిలేశాడు. కాకపోతే ఆయన అది తీసుకొచ్చి అది అది చూడలేక చేయలేక నా కూతురు ఈ ఉద్యోగం అని చెప్పిపోయి ఈరోజు టీచర్ పోస్టు సంపాదించి ఆయన హెడ్ మాస్టర్ అయ్యాడు. దాదాపు ఒక దాదాపు మనకన్నా ఒక ఐదు వేలు పదివేల మంది విద్యార్థులను తయారు చేసేసాడు. ఎవరు తెలియాలంటే చేతులు పెట్టుకొని వెనకాల కూర్చోన్నాడు. ఆ మనిషి కూడా ప్రతి దాంట్లో ప్రతి ప్రోగ్రామ్ లో మనం ఏదైనా గ్రూప్ లో ఉంటాడు. ప్రతిదీ ఇమీడియట్ గా ఏదైనా వస్తే పలానా పలానా కార్యక్రమం చేస్తున్నాము, పలానా వాళ్ళ పెళ్లికి పోతున్నాం, గిఫ్ట్ అంటే ఇమీడియట్ గా ఫస్ట్ అమౌంట్ వేసేస్తాడు. మురళీ సార్ కూడా చాలా ఇది, thank you sir. Next స్పీచ్కి మన జాబీ సార్ గారిని వాళ్ళు కూడా.
ఈరోజు మన రెస్పెక్టెడ్ డిఎస్పీ సార్, అదేవిధంగా మన జాషువా గారి ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ ఉద్దేశించి ఏర్పాటు చేసిన ఈ సభలో అందరూ మళ్ళీ ఒకసారి గెట్ టుగెదర్ పెట్టుకొని అందరూ కలిసి, అందరూ బ్రదర్స్ అంటే మన వరంగల్ తల్లి, వరంగల్ మమ్ములూరు తల్లి పిల్లలు మళ్ళీ ఒక్కసారి ఒక దగ్గర కలవడం చాలా సంతోషకరమైన ఇది. ఆ రోజు మనం వరంగల్లో అడుగు పెట్టినప్పుడు రకరకాల మైండ్ సెట్ ఉంది కదా. కొంతమంది వారణాసి ఉంది, కొంతమంది కొంతమంది వారణాసిని వాడేది, ఇంకొంతమంది పాటలు, ఇంకా ఆయన ఏది సినిమా అది ఇప్పుడు వచ్చింది, వెంకటేష్ వెంకటేష్ చంటి సినిమా పాటలు పాడే సింగర్స్ రకరకాలు ఉంది. ఇంకా అప్పట్లో మన వాసు వింటరు, ఎవరి ఆలోచనలు వాళ్ళు. కానీ అక్కడ అవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళు గుట్నేమే బయట అనేసినారు. అన్ని తీసి వాళ్ళు ఆ న్యూ చాప్టర్ గారు కూడా చాలా హ్యాపీగా గడవాలని, అక్కడ కూడా సార్కి మంచి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నా. ఇకపోతే మన నీలకంఠం చెప్పినట్టు మన బ్యాచ్ లో కొంతమంది వెళ్ళిపోయారు, మంచోళ్ళు పోయారు, చెడ్డోళ్ళు పోయారు. వాళ్ళందరినీ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. సో.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అందరు బాగానే అందరు బాగా వచ్చారు, హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే అందరు ముఖాలు చూస్తే ఎలా ఉందంటే బ్యాచ్లో, ఎందుకంటే మనం thirty four, thirty five, thirty five పడుతున్నాం. అందరూ అందరూ బాగానే ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు. నేను కోరుకుంటున్నాను. మన తేజస్వి సార్ రిటైర్, మన శాస్త్ర వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎలా ఉన్నారో అలానే మనం కానీ మంచిగా ఉండి అందరూ బాగున్నారని నా కోరిక సార్. నాకు ఒక కొడుకు బిడ్డ, నా బిడ్డకు పెళ్లి చేశారు, ఇద్దరు మనవరాలు. నా కొడుకు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. అదే.
హలో, ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ ఏఆర్ ముప్పై నాలుగు ఏళ్ళు సర్వీస్ కంప్లీట్ చేసుకొని ముప్పై ఐదు ఇల్లుకి అయినందుకు గాను మన బ్యాట్స్మెన్స్ అయినా లెజెండరీ క్లాస్ కొట్టండి. క్లాస్ కొడితేనే మీరేదో మీరేదో కావాలి. The great D S R D S P గారు, సారీ సార్, డిఎస్ఆర్ రైల్వేలో ఉన్నారు కాబట్టి డిఎస్ఆర్ పేరు వస్తుంది నాకు. డిఎస్పి గారు సారు మనతో పాటు తొంభై ఒకటిలో జాయిన్ అయ్యి నాలుగు సంవత్సరాలు ఆర్ఐ ఆఫీసులో విధులు నిర్వహించి మరియు తన స్వయం కృషితో నైన్టీ ఫోర్ ఎస్ఐలో సెలెక్ట్ అయ్యి ఎన్నో వస్తారు. క్లాస్ ఎవరు లేదా? మీ క్లాసులో నేను మాట్లాడలేక నేను ఓన్లీ తెలుగు నుంచి మాట్లాడలేకే ఆ క్లాస్ కోసం మాట్లాడతారు.
అదే అదే పని కూర్చుని ఆయనే కూర్చున్నాడు.
హ్యాపీగా ఉండండి. ఏమో మధ్యలో మధ్యలో పాటలు ఉన్న పాటలు మాట్లాడను, మధ్యలో పాటలు ఉన్న వాళ్ళు మాట్లాడను. సార్ గారు ఇద్దరు ఎన్నో ప్రయత్నాలు ఎప్పుడు చూసినా కార్యక్రమం అంటే సార్ ఆలోచించండి సార్. ఇదే ఒక ఎక్కడి నుంచి గౌరవ పట్టుకుంటారు కాదా సార్? మీరు చెప్పి క్లాస్ వరకు నేను మాట్లాడి పెట్టేసి వెళ్ళిపోతాను. ఒక కానిస్టేబుల్ ఏడు కానిస్టేబుల్ నిర్వహిస్తున్నారు. సివిల్ కానిస్టేబుల్ ముఖ్యమంత్రి ఒకసారి ముఖ్యమంత్రి అంటే ఆశామాషి మళ్ళీ క్లాస్ మొత్తం పాట పాడతాం లాస్ట్గా.
ఓకే ఓకే
ఓకే.
మురళి గారికి welcome.
ఈనాటి ఈనాటి క్లాసు క్లాసు నిశ్శబ్దంగా ఉంటే కానీ నోరు రాదు. క్లాసు నిశ్శబ్దంగా ఉంటే కానీ మాటలు రావు. మాకు అట్లా అలవాటు అయిపోయింది. అట్లా అలవాటు. మీకు గోల ఉంటే తప్ప మీకు పని జరగదు. ఈనాటి ఈ సమావేశానికి, ఆత్మీయ సమ్మేళనానికి హాజరైనటువంటి మిత్రులు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. ఎక్కడి నుంచి ప్రయాణం మొదలైంది? తొంభై ఒకటి నుంచి మొదలైంది ప్రయాణం. అఫ్కోర్స్ మేము మేము నాకు ఈ పరేడ్ గ్రౌండ్, కొండారెడ్డి బురుజు దగ్గర ఉన్న parade ground.
Nineteen ninety one batch ఆత్మీయ సమావేశంలో ఇక్కడికి విచ్చేసిన ఈనాటి ముఖ్య అతిథులు మన బిలవ్డ్ బ్యాచ్మేట్ శ్రీ తేజస్వరరావు గారు, శ్రీమతి తేజస్వరి తేజస్వరి మేడం గారు అభినందనలు. అలాగే జాసు గారికి, మిగతా ఫ్రెండ్స్ అందరికీ కూడా.
ఈరోజు ఇక్కడ ఆత్మీయ సమావేశం పేరుతో ఒక కుటుంబంగా కలుసుకుని మాట్లాడే అవకాశం రావడం నిజంగా నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఇది నేను కీ నోట్ ప్రసంగంగా భావిస్తున్నాను. మీ బాబు అంతే ఇచ్చినారు. దీంట్లో మనము అన్ని సింహావలోకనంగా కొద్ది కొద్దిగా టచ్ చేసుకుంటూ పోయి నెక్స్ట్ ప్రోగ్రాంలో మనకు విశిష్ట అతిథైన కేశవ గారి సన్మాన కార్యక్రమం చేసి, ఎందుకంటే సార్ మనకు టైం కొద్దిగానే ఇచ్చినారు, ఆ టైం తీసుకొని ఇప్పటికే కాలుతున్నది. ఆ తర్వాత సార్ మన మళ్ళీ మనమంతా గుర్తు కుదరదు, కేకులు, కేరింతలు, ఆటలు, మీకు అన్ని కూడా మరి ఒకసారి రివైండ్ చేసుకుందాం అప్పుడు. సరే, ఇప్పుడు పోలీసు ఉద్యోగం, పోలీస్ సేవ అంటే కేవలం విధి నిర్వహణ కాదు, అది ప్రజల భద్రత కోసం, శాంతి కోసం, ప్రజా ప్రజాస్వామ్యంలో అతి శక్తివంతమైన మజిలీ ఏమంటే దుర్బలస్య రాజా బలం అంటారు. అంటే సమాజంలో ఎవరైతే బలహీనున్నారో వాళ్ళకే అండా దండ ఉండేది రాజ్యం, అదే గవర్నమెంట్. దానికి ప్రత్యక్ష ప్రతినిధులు ఎవరంటే పోలీసులు. ఈ పోలీసులు ప్రజల మాన ప్రాణ ధనాలు ఎవరైనా కాపాడతారంటే భారత రాజ్యాంగంలో మరి ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఒక పోలీసు మాత్రమే. ఆ పోలీసు విధి నిర్వహణలో సభ్యులు కావడం అనేది పూర్వజన్మ సుకృతం, గొప్ప భాగ్యం. ఆ నేపథ్యంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిన నోటిఫికేషన్ వచ్చింది. నూట తొమ్మిది నూట ఆరు నూట ఆరు పోస్టులకు. మరి ఆడ వచ్చిన తర్వాత
ఏమి ఫోటోగ్రాఫర్గా చాలా వరకు అందరు పరిచయం. నాకు ఇద్దరు కూతుర్లు, ఒక పాప యూకేలో ఉంది, ఒక పాప బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది ఎస్ఎన్ఎస్ కంపెనీలో. I'm happy, building కట్టుకున్నాను, కారు కొనుక్కున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను. ఇది నా డేటా.
ట్రైనింగ్ స్టార్ట్ అయిన వాళ్ళు కొంతమంది.
Shri S D Tejeswararao, deputy superintendent of police గారు ప్రభుత్వ టౌన్ మోడల్ స్కూల్ నందు విద్యను ప్రారంభించి ఆంధ్రప్రదేశ్ లేకపోతే
అందరు సరే సార్ని స్టేజ్ మీదకి ఆహ్వానించి
ప్రభుత్వ టౌన్ మోడల్ స్కూల్ నందు విద్యను ప్రారంభించి ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా బిఎల్ పట్టాలు పొంది కాకతీయ యూనివర్సిటీ నందు అనంతపూర్ బిఎల్ పట్టాలు పొందారు.
సార్ని సార్
ముప్పై పది పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆర్మూడ్ రిజర్వ్ కానిస్టేబుల్ గా ప్రస్థానం మొదలుపెట్టి పంతొమ్మిది వందల తొంభై ఐదు సివిల్ ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి వివిధ స్టేషన్లలో నిజాయితీతో పనిచేస్తూ అందరి ఆదరణలు పొంది రెండు వేల పది రెండు వేల పదిలో సిఐలో పదోన్నతి పొంది సిఐడి డిపార్ట్మెంట్ లో డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ రెండు వేల నాలుగులో డిఎస్పీ పదవి పొంది ఈ మధ్య కాలంలోనే ముప్పై ఒకటి తొమ్మిది ఇరవై ఐదున రిటైర్ అయ్యారు.
సార్ని తేజేశ్వరరావు సైలెంట్ అందరూ ఐదు నిమిషాలు.
కాబట్టి శ్రీ తేజేశ్వరరావు గారిని వారి దంపతులను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. ఈ ఆహ్వానించడానికి అందరూ చప్పట్లతో ఆహ్వానిస్తున్నాం.